Welcome to K R Engineering and Career Guidance YouTube channel. మా K R Engineering and Career Guidance YouTube channel చూస్తున్న వ్యూయర్స్ అందరికీ నమస్కారం. మా యొక్క ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పనిసరిగా JEE లేదా ఇతర ఇంజనీరింగ్ ఎంట్రన్స్ సంబంధించిన అప్డేట్స్ మీరు సత్వరం తెలుసుకోవాలనుకునేవారు ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడమే కాకుండా మీరు వీడియో చూస్తున్నప్పుడు ఒక చిన్న లైక్ చేసి ఎంకరేజ్ చేయండి. మరి ఎవరైనా మీకు అప్డేట్స్ వెంట వెంట కావాలనుకుంటే మీరు కేఆర్ జనరల్ వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి, డిస్క్రిప్షన్లో నా ఫోన్ నెంబర్ ఇచ్చాను. దానికి మీరు హాయ్ అని పెడితే నేను గ్రూప్ లింక్ మీకు షేర్ చేస్తాను. ఆసక్తి గల అభ్యర్థులు పర్సనల్ గైడెన్స్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వచ్చు. దానికి సంబంధించిన వివరాలు అదే నెంబర్ ద్వారా మీరు తెలుసుకోవచ్చు. మరి ఈరోజు ఒక బిగ్ అప్డేట్తో మీ ముందుకు రావడం జరుగుతుంది. మనకు ఆల్రెడీ అక్టోబర్ నైన్టీన్త్నే JEE మెయిన్ షెడ్యూల్ వచ్చేసింది. మరి రిజిస్ట్రేషన్ కోసం మనం వెయిట్ చేసాం. అక్టోబర్ థర్టీ ఫస్ట్లో తప్పనిసరిగా రిజిస్ట్రేషన్ ప్రారంభం అవుతుందని చెప్పేసి వాళ్ళు కూడా మనకు షెడ్యూల్లో ఇచ్చారు. మరి నిన్న నైట్ మనకు బిగ్ అప్డేట్ ఏంటంటే JEE మెయిన్స్ సెషన్ వన్కి సంబంధించిన రిజిస్ట్రేషన్ నోటిఫికేషన్ కూడా వచ్చేసింది. షెడ్యూల్ ఆల్రెడీ నిన్న నైట్ నైన్ ఫిఫ్టీ నుంచి నైన్ ఏ నైన్ పిఎం నుంచి మనకు రిజిస్ట్రేషన్ ప్రాసెస్ వాళ్ళు షెడ్యూల్ ఇచ్చారు. కాబట్టి JEE మెయిన్స్ రిజిస్ట్రేషన్ అప్లై చేసుకోబోయే అభ్యర్థులు పెద్దగా టెన్షన్ పడకుండా, మనం ఆల్రెడీ చాలాసార్లు డాక్యుమెంట్స్ లిస్ట్ కూడా ఇచ్చాం, వాటితో వెళ్ళి శ్రద్ధగా అప్లై చేయండి. మరొకసారి JEE మెయిన్స్ రిజిస్ట్రేషన్ షెడ్యూల్ గురించి ఒకసారి మనం పరిశీలించినట్లయితే ఈ మెయిన్స్ రిజిస్ట్రేషన్ అనేది మనకు థర్టీ ఫస్ట్ అక్టోబర్ అంటే నిన్నటి నుంచే ప్రారంభమైంది. మరి ఇది మనకు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి లాస్ట్ డేట్ వచ్చేసి నవంబర్ ఇరవై ఏడు లెవెన్ ఫిఫ్టీ పిఎం వరకు మీరు అప్లై చేయొచ్చు. మరి దీనికి సంబంధించి మనకు సెంటర్ సిటీ ఇంటిమేషన్, మనం ఆల్రెడీ సెంటర్స్ చూజ్ చేసుకుంటాం ప్రిఫరెన్షియల్ ఆర్డర్లో. అప్పుడు సెంటర్ సిటీ ఇంటిమేషన్ మనకు జనవరి మొదటి వారంలో తెలిసిపోతుంది. తర్వాత అడ్మిట్ కార్డ్స్ వచ్చేసి మీకు బిఫోర్ త్రీ డేస్ ఎగ్జామ్స్కు త్రీ డేస్ బిఫోర్ మీకు ఆన్లైన్లో మీకు JEE మెయిన్స్ అడ్మిట్ కార్డ్స్ తీసుకోవచ్చు. మనకు ఆల్రెడీ ఎగ్జామ్ యొక్క షెడ్యూల్ మీకు ఆల్రెడీ తెలుసు. మనకు జనవరి ట్వంటీ సెకండ్ నుంచి ఎగ్జామ్ ఉంది కాబట్టి ఆల్రెడీ మీకు డేట్స్ వచ్చాయి. కాబట్టి పోతే రెస్పాన్స్ షీట్స్ మనకు ఎగ్జామ్ తర్వాత అంటే థర్టీ ఫస్ట్ వరకు JEE మెయిన్స్ ఉంది ఎగ్జామ్ తర్వాత మీకు విత్ ఇన్ త్రీ ఫోర్ డేస్లో మీకు రెస్పాన్స్ షీట్స్ కూడా రావడం జరుగుతుంది.
మరి ఇవి కాకుండా ప్రధానమైనవి రిజల్ట్స్. ఫిబ్రవరి ట్వెల్త్న మీకు JEE main session one results రాబోతున్నాయి. సేమ్ లాస్ట్ ఇయర్ కూడా ఫిబ్రవరి ట్వెల్త్నే JEE మెయిన్స్ రిజల్ట్స్ వచ్చాయి. ఈ సంవత్సరం కూడా ఫిబ్రవరి ట్వెల్త్నే JEE మెయిన్స్ రిజల్ట్స్ సెషన్ వన్కి సంబంధించి రాబోతున్నాయి. మరి సేమ్ పేపర్ మోడల్ కూడా మీకు తెలుసు. ట్వంటీ ఎంసీక్యూస్, మిగతా ఫైవ్ మనకు న్యూమరికల్ ఇంటిజర్స్ రావడం జరుగుతుంది, న్యూమరికల్ క్వశ్చన్స్. అది ప్రతి సబ్జెక్ట్లో twenty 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 sixty five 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 fifteen, టోటల్గా సెవెంటీ ఫైవ్ మార్క్స్కి మీ seven sorry seventy five questions ఉంటాయి. ఒక క్వశ్చన్కి ఫోర్ మార్క్స్, ఒక వన్ నెగటివ్ మార్క్స్ మీరు రాంగ్ చేసిన దానికి. ఇది లాస్ట్ ఇయర్ ఉన్న విధానాన్ని వాళ్ళు కొనసాగించారు. పోతే డైలీ మనకు ఎగ్జామ్స్ JEE మెయిన్స్ టైంలో రెండు షిఫ్ట్లు ఉంటాయి. మార్నింగ్ షిఫ్ట్ వచ్చేసి morning nine A M to twelve P M, afternoon shift వచ్చేసి three P M to six P M. మరి వాళ్ళు ఇచ్చిన ప్రిస్క్రైబ్డ్ ఆ డేట్స్లో మీకు ఏ డేట్ అయినా మీకు మార్నింగ్ షిఫ్ట్ కానీ ఆఫ్టర్నూన్ షిఫ్ట్ కానీ వచ్చే అవకాశం అయితే ఉంది. దీనికి సంబంధించి ఫీజు వివరాలు కూడా ఒకసారి చూద్దాం. అప్లికేషన్ ఫీజుకి సంబంధించి దీంట్లో ప్రధానంగా జనరల్ వాళ్ళకైతే మేల్ క్యాండిడేట్స్కి థౌజండ్ రూపీస్, ఫిమేల్ క్యాండిడేట్స్కి eight hundred rupees. O B C N C L కానీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి కానీ మేల్ అయితే నైన్ హండ్రెడ్, ఫిమేల్ అయితే ఎయిట్ హండ్రెడ్. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి మేల్ అయితే ఫైవ్ హండ్రెడ్, ఫిమేల్ అయినా ఫైవ్ హండ్రెడ్. మీరు ఇది రిజిస్ట్రేషన్ ఫీజు అనమాట. మరి JEE మెయిన్స్లో ఉన్న ప్రధానమైన స్టెప్స్ ఏంటంటే మనకు ఆల్రెడీ ఇంతకుముందు కూడా చెప్పాం. ఫస్ట్ మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత fill the application form. Application form me personal details అవన్నీ, ఎడ్యుకేషన్ డీటెయిల్స్ అన్నీ క్లియర్గా ఫిలప్ చేయాలి. తర్వాత దానికి సంబంధించిన ప్రిస్క్రైబ్ మీ కేటగిరీని బట్టి ఈ ఫీజు పే చేయాలి. ఈ మూడు స్టెప్స్ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా కన్ఫర్మేషన్ పేజ్, మనం అప్లై చేసిన పేజ్ తప్పనిసరిగా డౌన్లోడ్ చేసుకొని ఒక కాపీ మీ దగ్గర ప్రిజర్వ్ చేసుకోండి. ఇది JEE మెయిన్స్ సంబంధించిన మనకు షెడ్యూల్. దీనికి సంబంధించి మరిన్ని వీడియోస్ కూడా మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఆల్మోస్ట్ ఈరోజు నైట్, రేపు రెండు మూడు రోజులు లైవ్స్ కూడా కొనసాగుతాయి. ఇది JEE మెయిన్ సెషన్ సంబంధించిన అప్డేట్స్. కాబట్టి అందరూ ఈ యొక్క అప్లై చేయడంలో కొంత ఏమరపాటు లేకుండా, అశ్రద్ధ లేకుండా అన్ని వివరాలు సంపూర్ణంగా ఇస్తూ మీ యొక్క అప్లికేషన్ పర్ఫెక్ట్గా చేసుకోండి అని తెలియజేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.